ఆ, రండి రండి అంకుల్, రండి రండి, కూర్చుంటు రండి. ఏంటి ఇంట్లో ఎవరు కనపడడం లేదే? అందరు పోయినారు అంకుల్. ఆ? అంటే ఊరికి పోయినారు అంకుల్. అలా చెప్పు నాయనా, నేను ఏదో అనుకున్నానులే.
ఏం అంకుల్ ఇలా వచ్చారు?
ఆ? ఏం రాకూడదా నాయనా?
అంటే అలానే కాదు.
ఆ, ఏం లేదు, నా కొడుకుది పెళ్ళి ఉంది, అందరూ రావాలి. ఏమే ఇదిగో పత్రిక, ఆ, తప్పకుండా అమ్మ నాయన వచ్చాక అందరు కలిసి పెళ్ళికి రావాలి. ఏమంటావు నాయనా? ఉమ్, తప్పకుండా రావాలి. మీ నాయన మీ అమ్మకి చెప్పాలి నువ్వు. <laughs> పట్టు నాయన.
Okay, thank you uncle. ఆహాహా. ఓకే అంకుల్, ఆ, వస్తాం అంకుల్, అందరికీ చెప్తాను. ఆ, okay okay, thank you uncle.
ఆ. అవును, నువ్వు ఏం పని చేస్తుంటావు?
ఆ, ప్రస్తుతానికైతే ఇప్పుడు ఇంట్లో యూట్యూబ్ చేసుకుంటున్నా.
ఆ, అదేనయ్యా, గోబీ నూడిల్స్, తర్వాత ఎగ్ రైసు, తర్వాత ఆ, నూడిల్స్, ఇలాంటివి ఇప్పుడు కొత్త కొత్తగా వచ్చినాయిలే. దాంట్లో ఇదొక్కటి యూట్యూబు. ఆ, దాంట్లో యూట్యూబు అంటే గిన యూట్యూబ్ నూడిల్స్ కూడా వచ్చింటది, యూట్యూబ్ గోబీ కూడా వచ్చింటది. ఉమ్, కొంచెం కారం ఉప్పు మసాలాలు కొంచెం తక్కువ వేసుకొని తిను నాయనా.
అది చేసుకొని తినేది కాదు అంకుల్, యూట్యూబ్ ఛానల్లో వర్క్ చేస్తున్నానని అర్థం. ఆ నూడిల్స్ గోబీలు కాదు, యూట్యూబ్ ఛానల్ ఉంది కదా, ఆ యూట్యూబ్ ఛానల్లో వీడియోలు పెట్టడము, ఆ రీల్స్ పెట్టడము, అట్లా దాంట్లో వర్క్ చేస్తున్నానని అర్థం. అది తినే వస్తువు కాదు అంకుల్, యూట్యూబ్ ఛానల్. అయ్యో.
<laughs>